రేపన్నాడు దేవవరప్రసాద్ గారు అత్యంత మెజారిటీతో గెలవబోతున్నారు. అది అందుకే ఇది తట్టుకోలేక ఈ రోజు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మీ అందరినీ ఒకటి అడుగుతా, రేపన్నాడు ఎక్కడన్నా మీరు గ్రామంలోకి వెళ్ళినప్పుడు, మీరు ఓటు అడిగినప్పుడు, ఎలాంటి తప్పుడు ప్రచారం గురించి ప్రజలు అడిగినప్పుడు తిప్పి వాళ్ళు ఒక విషయం అడగండి, అయ్యా మీరు ఒక్క మాట చెప్పండి, ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి ఈ రోజు మీరు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
మే పదమూడవ తారీఖున ఎన్నికల తేదీ. ఖచ్చితంగా ఈ మధ్యలో ఒక వారం టైం ఉంది. అందులో మళ్ళా నాన్ క్యాంపెయిన్ పీరియడ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ అది అది ఒక రోజు ఉంటుంది. ఇంకపోతే ఆరు రోజుల మధ్యలో ఉన్న పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా యువతను యువతను ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఈ రాజోలు నియోజకవర్గంలో యువతకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ లేని పరిస్థితి ఇక్కడ. అందరూ కూడా వలసపోవటమే, అటు హైదరాబాద్కి కానీ ఇటు బెంగళూరుకి కానీ ఉద్యోగ వేట కోసం పోయేవాళ్ళే. మరో ప్రక్క గల్ఫ్ దేశాలకి పోయేవాళ్ళు ఎక్కువ. ఆ వారికి ఉద్యోగ భద్రత లేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని ఆఫీసులు ఎస్టాబ్లిష్ చేయాలి, కొన్ని ప్రాజెక్టులు తేవాలి, కొన్ని ఆఫీసులు పెట్టాలి. ఇలాగా ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ క్రియేట్ కావటానికి కావలసిన వనరులు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్స్కి కావాల్సిన ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఎంత అయినా ఉంది నియోజకవర్గం. దీంతో పాటు ఇక్కడ ఉండే పరిస్థితులు, ఇక్కడ సమస్యలతో సతమతమవుతున్న ప్రజలు, మంచినీరు దగ్గర నుంచి డ్రైనేజ్ దగ్గర నుంచి ఇలా అన్ని సమస్యల నుంచి సతమతమవుతున్నారు. ఇంకో పక్క అభివృద్ధికి సంబంధించిన పనులు జరగకుండా ఆగిపోయిన పరిస్థితి. ఇవన్నీ కూడా ఈ రోజున యువతతో మాట్లాడటం, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక మీటింగ్లో యువతతో చర్చించడం జరిగింది. దీనికి సొల్యూషన్ ఏమిటంటే రాజకీయపరమైన సరైన ఒక సొల్యూషన్ డ్రా చేయాలి, సరైన నాయకులను ఎన్నుకోవాలి. ఇది దీంట్లో ముఖ్యమైన.
ఎవరైతే నాయకులు ఏ ఏ పార్టీలైనా యువతకు పెద్దపీట వేస్తారో, ఉద్యోగాలు కల్పిస్తారో, ఉపాధి కల్పిస్తారో అలాంటి పార్టీలకి అలాంటి నాయకులకి పెద్దపీట వేయాల్సిన అవసరం. ఎందుకంటే యువతకి ఇప్పటికే ఇబ్బంది ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారు. వచ్చే రోజుల్లో ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇమీడియట్గా ఇవన్నీ కూడా మనం అనుకున్న అన్నీ చేయాల్సిన పరిస్థితి. దీనికి సరైన రాజకీయ నాయకత్వం అవసరం. దానికి ఇటు అసెంబ్లీ పరిధిలో నేను ముందుకు వస్తా ఉన్నా, అలాగే ఎంపీ గారైన మా మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థి మన హరీష్ మాథుర్ గారు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మేము తప్పనిసరిగా ఈ యువత రంగంలో యువతకు కావాల్సిన ఉద్యోగాలు లేకపోతే ఉపాధి రంగంలో తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం. ఒక ప్రణాళికాబద్ధంగా మేము పనిచేస్తాం. ఉద్యోగాల కల్పన కానీ ఉపాధి కల్పన కానీ చేస్తాం అని మేము ముందుకు వస్తాం. అటు ప్రాజెక్టులు, ఇటు ఆఫీసులు, లేకపోతే ఇటు ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ ఇవన్నీ, లేకపోతే ఇంకో టూరిస్ట్ టూరిస్టిక్ సెంటర్ కానీ ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటేనే ఉపాధి కానీ ఉద్యోగాలు కానీ మనం కల్పించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా వివరంగా డిస్కస్ చేయడం జరిగింది. చివరిగా వచ్చే ఎలక్షన్లో మమ్మల్ని నెగ్గించినట్టయితే తప్పనిసరిగా ఏదైతే మనం ప్రణాళిక గురించి మాట్లాడుతున్నానో ఆ ప్రణాళిక ప్రణాళిక తూచే తప్పకుండా మేము మేము అమలు చేయడానికి మాకు అవకాశం వస్తుంది. తప్పనిసరిగా చేస్తామని భరోసా ఇస్తూ వచ్చే పదమూడవ తారీఖున నేను వరప్రసాద్ గాజు గ్లాస్ మీద నాకు ఓటు ఇవ్వండి. అలాగే హరీష్ మాథుర్ గారు ఎంపీ అభ్యర్థి గారైన వారికి సైకిల్ గుర్తు మీద ఓటు ఓటు ఇవ్వాల్సిందిగా అందరిని అభ్యర్థించ అభ్యర్థించడం జరిగింది. ఈవేళ జరిగిన యువతలో మంచి రెస్పాన్స్ ఉంది. వారు బాగా వాళ్ళ యొక్క ఎక్సైట్మెంట్ చూసినట్టయితే యువతలో తప్పనిసరిగా మంచి మెజారిటీతో మమ్మల్ని నెగ్గించగలగలరనే ఆశాభావంతో నేను.
Okay, ready. Media మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున రాజోలు నియోజకవర్గం యువతతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లోని మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు దేవవారి ప్రసాద్ గారు ఆయన కూడా పాల్గొనడం జరిగింది.
ఈరోజు యువతతో మేము మాట్లాడుతూ చర్చించుతూ ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా యువతని కేవలం ఈ వైసీపీ ప్రభుత్వం ఓట్ల గురించి వాళ్ళకి కావాల్సిన మాటలు తెలియజేస్తారు తప్పించి ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా యువత పక్షాన పనిచేయలేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని కూడా యువతకి తెలియజేసుకోవడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు యువత ఎలాగా మోసపోయారు అనే విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. వీ యువతకి ఒకటే హామీ ఇచ్చాం, రేపన్నాడు మేము ఇచ్చిన ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారం ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత యువతని మేము ఆదుకుంటామని కూడా వాళ్ళందరికీ తెలి తెలియజేయడం జరిగింది. ఈ ఉన్న ఈ పద మే పదమూడో తారీఖు ఎన్నికలకు ముందు ఉన్నది సుమారు ఆరు రోజులు, ఇందులోని యువత కీలక పాత్ర పోషించమని వాళ్ళని కోరడం జరిగింది. రేపన్నాడు ఈ ఎన్నికల్లోని వీళ్ళందరూ భాగ్యస్వాములే రేపన్నాడు ప్రజల్లోని ఒక అవగాహన తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళందరినీ ఒకటే ఒక ఆలోచనలో తీసుకోమన్నా, ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించిందో వాళ్ళని ఒక్కసారి ఆలోచించమన్నాను. ఎప్పుడంటే మేము గత ప్రభుత్వం హయాంలోని ఏ విధంగా మేము గ్రామ అభివృద్ధి అయినా, నియోజకవర్గం అభివృద్ధి అయినా, లేకపోతే సంక్షేమం అయినా, లేకపోతే ప్రజల పక్షాన పనిచేయడం అయినా ఏ విధంగా మేము చేసామనేది, లేకపోతే ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ వదిలేసి వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా రాజకీయం చేస్తున్నారు తప్పించి ఎక్కడా కూడా వాళ్ళని ఆదుకోలేని పరిస్థితి. నేను వీళ్ళ నేను యువతను కోరేది ఒకటే, మీరందరూ కూడా ఇవన్నీ గమనించాలి. ఎందుకంటే వీళ్ళు రేపన్నాడు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ మాయ మాటలు కట్టుకథలు చెప్పడానికి సిద్ధమవుతున్నారు. అందుకే ఈరోజు ఆ సిద్ధం సభ అయినా, లేకపోతే మేము సిద్ధమైన బస్సు యాత్ర అయినా, వీళ్ళేంటంటే మళ్ళీ కట్టుకథలు చెప్పి మీతో ఏదో ఒక విధంతో ఓటు వేయించుకుని మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు మిమ్మల్ని మోసం చేయడానికి వీళ్ళు సిద్ధమవుతున్నారు. ఇవన్నీ మీరందరూ ఆలోచించుకోవాలి. రేపన్నాడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలు, ఖచ్చితంగా మేము ఇచ్చిన మేనిఫెస్టో పూర్తి స్థాయిలోని ఆరు నెలల్లోనే అమల్లోకి వస్తాయి. రేపన్నాడు మేము ఇచ్చిన హామీ పాతిక లక్షలు జాబులైనా సరే ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మేము కేటాయిస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకున్నాం. మేమన్నాం ఏ ఏ యువతైనా డిగ్రీ పూర్తి చేసుకుని వాళ్ళకి కానీ జాబ్ ఇంకా రాకపోతే వాళ్ళకి మూడు వాళ్ళకి ప్రతి నెల మూడు వేల రూపాయలు సహాయం కూడా అందిస్తామని కూడా తెలియజేసుకున్నాం. మా తొలి సంతకం కూడా ఖచ్చితంగా మెగా డిఎస్సి మీద ఉంటుందని కూడా యువతకి తెలియజేసుకుంటున్నాం. మీరందరినీ మేము కోరేది ఒకటే, రేపన్నాడు మే పదమూడో తారీఖున మీరు ఉమ్మడి అభ్యర్థులకి ఓటేసి మమ్మల్ని ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులకి మీరు ఓటేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత మీతో పాటు కలిసి ప్రయాణం చేయడానికి మేమందరం ఉన్నామని కూడా తెలియచేసుకుంటూ సెలవు తీసుకున్నాం.